ఇక నెక్స్ట్ ప్రోమోలో ప్రసాదరావు వేదవతితో కోర్టు దగ్గరికి వెళ్లి లాయర్ సత్య గురించి ఎంక్వైరీ చేసుకుని వచ్చాను అని ప్రసాదరావు వేదవతికి చెప్తూ ఉండగా, అంతలో అదే సమయానికి అవని మేడ మీదకి వస్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు సాధారణంగా ప్రతి మనిషిలోనూ ఏదో ఒక నెగిటివ్ పాయింట్స్ ఉంటాయని వాటి గురించి ఎవరో ఒకరు చెప్తూ ఉంటారు. కానీ సత్య గురించి ఒక్కరు కూడా నెగిటివ్ గా చెప్పలేదు అని ప్రసాదరావు చెప్తూ ఉండగా, కానీ వేదవతి మాత్రం నేను నమ్మను, అవని నా కొడుకుని మోసం చేస్తున్నది అన్నది ముమ్మాటికి నిజం అని వేదవతి అంటూ ఉండగా, అంతలో అవని అక్కడికి వచ్చేసి ఆ మాట విని షాక్ అవుతూ ఉంటుంది. ఇక వేదవతి అవని సత్యాల మధ్య ఏదో ఉండకూడని సంబంధం ఉందని నేను ఖచ్చితంగా చెప్తాను. అక్షయ మన వారసురాలు కాదు అని కూడా చెప్పగలను. సత్యతో సంబంధం ఉన్న బిడ్డ అని కూడా చెప్పగలను అని వేదవతి అంటూ ఉండగా, ఇక ఆ మాట విన్న అవని మరోసారి షాక్ అయిపోతూ అత్తయ్య అని అరుస్తూ ఉండగా, ఇక వేదవతి ప్రసాదరావు ఇద్దరు అవనిని చూసి షాక్ అవుతూ ఉంటారు. మరి ఏం జరగబోతుంది? అవని శ్రీకర్ని వదిలేసి వెళ్ళిపోతుందా, లేక తన మీద పడిన నిందని తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నదా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.